హాయ్ వ్యూయర్స్, మన అధర్వణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి మూలిక గురించి మాట్లాడదాం. ఇక్కడ చూస్తున్నటువంటి మీరు ఈ కాయలు వచ్చి మన గచ్చకాయలు అంటారు. ఈ యొక్క కాయలు చాలా రోగాలు మనకు పనిచేస్తాయి. అదేవిధంగా ఈ గచ్చాకు అంటే ఈ గచ్చ చెట్లో ఉన్నటువంటి ఏ భాగం తీసుకున్నా కూడా మనకు చాలా రకాలుగా అంటే వాత రోగాలకు, కుష్ఠవ్యాధులకు, అలాగే మనకు అగ్నిమాంద్యము అనగా కడుపు మంట ఉన్నా కూడా పోగొడుతుంది. దేహంలోని దుష్ట జలాన్ని బయటకు తీస్తుంది. అలాగే మనకు స్త్రీలు ఋతువు సరిగ్గా కాకుండా ఉంటే ఋతురక్తం కూడా జారీ చేస్తుంది. అలాగే శ్లేష్మ రోగములు, వాతములు, శూలలు, అండవాతము, ఋతురక్తం కూడా జారీ చేసి మనకు ఎక్కడైనా బాడీలో గడ్డలు ఏదైనా ఉన్నా కూడా ఈ యొక్క గచ్చాకు కొనలు తీసుకొని ఆముదంతో వేడి చేసి కట్టిన బుడ్డ రోగము, అండవాతం కూడా హరిస్తాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మనము గచ్చకాయ పప్పు తీయడం జరిగింది. ఈ గచ్చకాయలను బాగా మన పెనంలో వేయించి ఇట్లా పగలగొట్టి పప్పు తీసుకోవాలి. ఈ యొక్క పప్పును దీంతో ఇంకా 13 రకాల మూలికలు కలిపి మనము ఒక ఔషధం తయారు చేసాము. ఇది పుట్ట రోగాలకు, కంతులకు అద్భుతమైనటువంటి మందు. మనకు అంటే కొత్తగా వచ్చిందైనా కానీ, మధ్యలో ఉన్నా కానీ, చివరి వరకు ఉన్నా కూడా మనం ఒక 3 నెలల నుంచి ఒక 1 ఇయర్ వరకు వాడుకోవాల్సి వస్తుంది. కానీ చాలా అద్భుతమైన గుణము ఉన్నది. ఈ మొక్కతో పాటు ఇంకా 13 రకాల మూలికలు కలిపాము. ఆ మూలికలు అంటే మనము అవి కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూపిస్తాము. కాబట్టి కావాల్సిన వారు మన పుట్ట రోగాలకు కానీ కంతు రోగాలకు ఏదైనా మీకు మెడిసిన్ కావాలన్నా మా యొక్క చికిత్సాలయాన్ని మీరు సందర్శించవచ్చు. అలాగే మా యొక్క నెంబర్ కింద ఇవ్వగలుగుతాము. మా నెంబర్కి కాల్ చేస్తే ఇవే కాకుండా ఎటువంటి దీర్ఘకాల వ్యాధులకైనా సరే మేము మందు కొరియర్ ద్వారా పంపించగలము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చూడండి, వేరే వాళ్ళకు కూడా మనము కొరియర్ చేసాము. ఈ యొక్క ప్యాకెట్లకు మీరు చూడవచ్చు. ధన్యవాదములు.